Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సుబాని అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
కొన్నేపాడండి మాది, వడిచెరుకు మండలం,
కొర్నేపాడు అండి, వట్టి చెరుకుడు మండలం,
ఎక్కడ దగ్గరేనా?
దగ్గర పక్కనే.
పక్కనే.
ఐదు కిలోమీటర్.
మరి ఎందుకండి ఈ వర్షంలో ఈ ట్రాక్టర్, ఈ జెండాలు
ఈ టాటర్ జగనన్న ఇచ్చిందండి.
జగన్ అండి, జగన్ ఇచ్చారండి మాకు.
ఈ టాటర్ జగనన్న ఇచ్చింది.
అది జగన్ గారు ఇచ్చారు, అది
అంటే ఎందుకు ఇచ్చారండి?
మేము జగనన్న అభిమానం మీదండి.
అభిమానం అది ఇచ్చారు అంతే.
అంటే ఏదన్నా సబ్సిడీయా లేకపోతే?
సబ్సిడీ అండి, మూడు లక్షలు పోయినాయి మాకు.
సబ్సిడీ మీద వచ్చింది మాకు. అవును, మూడు లక్షలు పోయినాయి మాకు.
మూడు లక్షలు.
అవును,
మూడు లక్షలు
ఒక్కళ్ళు మాట్లాడండి, ఎవరో ఒకళ్ళు.
సరే ఓకే పర్లేదు. మూడు లక్షలు పోయినాయి మాకు.
మూడు లక్షలు.
అవును,
మరి ఎలా ఉందండి అసలు జగన్ గారి ప్రభుత్వ పరిపాలన ఈ నాలుగున్నరేళ్లలో ఎలా ఉందండి?
సూపర్ ఉందండి,
సూపర్ అండి. మళ్ళీ
సూపర్. జగన్ మళ్ళీ రావాలండి, కంపల్సరీగా ఆయనే వస్తాడు.
మరి ట్రాక్టర్ ఇచ్చారంటే వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు ఖచ్చితంగా. మరి వ్యవసాయం చేస్తూ రైతులకి అసలు ఎలాంటి మేలు చేశారండి జగన్ గారు?
రైతులకి రుణం ఇది సంవత్సరానికి రైతు భరోసా కానీ, తర్వాత వచ్చేసి కానీ ఈ పెన్షన్లు కానీ, తర్వాత ఈ వృద్ధాప్యం కానీ వృద్ధాప్యం కానీ అన్నీ బాగా చేస్తున్నారండి.
రైతు భరోసా, నాణ్యమైన ధరలు కానీ పంట ధరలు కానీ.
అన్నీ కానీ బియ్యం కానీ ఏమన్నా కానీ ఇంట్లో వస్తున్నాయి మాకు. అది మాత్రం బాగుందండి, అన్నీ వస్తున్నాయి.
అన్ని పథకాలు వస్తున్నాయి. మరి జగన్ వచ్చిన తర్వాత అసలు పేదవాళ్ళకి కానీ రైతులకు కానీ అసలు మంచి జరగలేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
వాడు జఫా కాడండి వాడు.
అందుకే కండి ఓడిపోయారు,
మీరు ఇటండి చెప్పండి,
అందుకేగా ఓడిపోయింది.
ఎందుకు ఓడిపోయారు?
ఎందుకు ఓడిపోయారు? జనాల్ని చులకనగా చూడటం, జనాల్ని చులకనగా చూడటం వల్లేగా ఓడిపోయింది.
మీరు మైక్
జన్మభూముల కమిటీలు పెట్టి నానా అవస్థలు పెట్టారు జనాల్ని.
జనాన్ని చులకనగా చూస్తారా చంద్రబాబు నాయుడు గారు?
మరి చూస చూడబట్టాక ఒక కులాన్ని ఇచ్చేయబట్టేగా ఓడిపోయింది. ఇంతమంది కులాలు ఇంతమంది ఎందుకు వస్తున్నారండి జనాలు?
మీరు మైనారిటీ కదండి మరి.
అవునండి,
కానీ చంద్రబాబు నాయుడు గారు బీసీ ఎస్టీ మైనారిటీ వర్గాలకి ఏదన్నా మంచి జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్తున్నారు కదండి.
టీడీపీ ప్రభుత్వంలో నేను నాకు బీసీ లోన్ వచ్చిందండి. జన్మభూమి కమిటీలు రద్దు చేశారు మాకు. మరి ఎందుకని అంటే మేము వైసీపీ ప్రభుత్వం అని.
ఎందుకనండి?
మరి జ జగన్ గారు ఏ జగన్ గారు ఏ కులం అన్న చూడకుండా ఇస్తున్నారు కదా పథకాలు, మరి దేనికని? మరి వాళ్ళు ఇవ్వచ్చు కదా.
కానీ ఈసారి జగన్ని ఎలాగైనా సరే గద్దె దించాలి, దించుతాం అని చెప్పేసి అంటున్నారు కదండి చంద్రబాబు నాయుడు గారు.
అని అవన్నీ లేదండి.
వాళ్ళు అనుకుంటే అనుకోనియండి, చాలామంది చాలామంది అనుకుంటారు. నేను కూడా అనుకుంటాను సీఎం అవ్వాలని, అవ్వలేను కదా, అవ్వలేను కదా. సవా లక్ష మంది సవా చెప్పుకుంటూ ఉంటారు జగనే సీఎం.
అదేంటండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎం చేశారు, ఆయనకి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. మరి పద్నాలుగేళ్ళు సీఎం చేసిన దాంట్లో ప్రజలకు ఏం చేయలేదంటారా?
ఇది ఏం చేశారు చెప్పండి, మీరు చెప్పండి,
పేదవాళ్ళకి ఏం చేయలేదంటారా?
చెప్పండి ఏం చేశారు?
మీరు చెప్పండి.
మీరు చెప్పండి, మేం కాదు.
మీడియా వాళ్ళకి తెలిసినంతగా ప్రజలకు తెలియదు, మీడియా వాళ్ళకి తెలిసినంతగా ప్రజలకు తెలియదు. మీరు ఒక్క మంచి పని చేశారని మీరు చెప్పండి, నేను చెబుతా.
అదేంటండి ఆయన పేదలకేంటి, మహిళలకేంటి, రైతులకేంటి, ప్రతి ఒక్కళ్ళకి మంచి జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్తున్నారు.
ఎవరికి చేశారండి? ఎవరికి చేశారు? ఎవరికి చేశారు?
ఎవరికి చేయలేదా?
ఎవరికి చేశారు? వాళ్ళ కులస్తులకి వాళ్ళు చేయడం మంచి చేయడం మంచిదా? మిగతా వాళ్ళకు పట్టించుకోవడం మంచిదా?
అసలు మంచి అంటే ఏంటండి? అంటే ఈ పథకాలు ఇస్తున్నారు కాబట్టి జగన్ గారు మంచి చేశారు అనుకుంటున్నారా మీరు?
ఏమండి, మైనార్టీ వాళ్ళకి, బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళకి అన్ని వర్గాలకి సమానంగా సీట్లు పంపిణీ చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చేశారండి? చేశారా?
చెప్పండి, మీరే చేశారు. మీకు చేశారా చేయలేదు? మీకు
చేశారా? ఇప్పుడు ఇవాళ బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకి ఎన్ని సీట్లు ఇచ్చారు? ఎన్ని సీట్లు ఇచ్చారండి? చంద్రబాబు నాయుడు హయాంలో ఎన్ని సీట్లు ఇచ్చారు?
చెప్పండి,
ఎన్ని సీట్లు ఇచ్చారు చెప్పండి అండి. మాకంటే మీకు ఎక్కువ తెలుసు అండి.
మీరు చెప్పాలి, మేం కాదు. మీకు అంటే మీ కుల మీకు ఎలా?
మాకైతే మాకైతే ఖచ్చితంగా జగనే కావాలండి. జగనే చేస్తాడు.
కానీ ఈసారి గనక మళ్ళీ జగన్ గారే సీఎం అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, కరువు వచ్చి జనం అంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఏపీలో అంటున్నారు కదా.
ఇయే పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నారు, మరి అప్పుడు వెళ్ళిపోదా?
అంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు ఆ
ఇంకా డబ్బులు ఇస్తామన్నారండి. ముగ్గురు పిల్లలున్నా ఐదుగురు పిల్లలున్నా ఇంకా డబ్బులు ఇస్తామన్నారు. అప్పుడు అప్పుడు ఇప్పుడైతే ఒక శ్రీలంక అవుతుంది, అప్పుడు ఐదు శ్రీలంకలు అవుదా?
ఇస్తామన్నారు. అంటే ఆయన విజన్ ఉన్న, ఆగండి, కాదు కావంట. ఎందుకంటే ఆయన విజన్ ఉన్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తానంటున్నారు.
ఏ విజన్ అండి? ఒక కులాన్ని కమ్ము కాయడం విజనా? ఒక కులానికి కమ్ము కాయడం విజనా?
అంటే ఒక కులానికే కమ్ముకొస్తారా ఆయన?
మరి అంతే, మరి జరిగింది అంతే, వాస్తవం అది.